ఓం సాయిరామ్. సాయిబాబా భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా వారి ఆశీస్సులతో అందరూ సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని బాబా గారి తరపు నుంచి కోరుకుంటున్నాను. ఈరోజు బాబా గారి సందేశం ఏమనగా, బిడ్డ, నీజీవితంలో ఈ వ్యక్తి చాలా ప్రమాదకరమైన వాడు. ప్రేమగా నటిస్తూ నిన్ను పాతాళానికి తొక్కేలా చూస్తున్నాడు. ఏ మాత్రం నిర్లక్ష్యంగా ఉన్నా కష్టాల్లో మునిగిపోక తప్పదు బిడ్డ అని బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మనకు అందివ్వడానికి వచ్చారు. ఈ సందేశం బాబాగారి మాటల్లో నుంచే విందాము. తల్లి, నిన్ను నిన్నుగా గుర్తించకుండా ప్రతి విషయంలో కూడా నిన్ను అవమానిస్తూ వాళ్ళ ఆనందాన్ని, వాళ్ళ యొక్క విలాసవంతమైన జీవితానికి కేవలం ఒక తోడుంటే చాలు అని, అది నీవే ఉండాలని వారిని నువ్వు ఎన్నో రకాల వాళ్ళు నిన్ను ఎన్నో రకాలుగా మోసం చేస్తూనే వస్తున్నారు బిడ్డ. నీవు అది గుర్తించక వారిని నమ్మి మోసపోతూ వచ్చావు. నీ మనసు చాలా మంచిదమ్మా, ఎవరినైనా సరే ఇట్లే నమ్మేస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా మంచివారు అనుకుంటావు. ప్రతి ఒక్కరిలో కూడా మంచితనం బ్రతికే ఉందనుకొని నీవు నమ్మినటువంటి భగవంతుడు నిన్ను మోసం చేయడు అని మనస్తత్వం నీది. నీ గురించి, నీ కుటుంబ సమస్యల గురించి ప్రతి ఒక్కరికి చెప్పుకోవద్దు బిడ్డ. అలా చెప్పడం వల్ల ఈరోజు నీ ముందు వాళ్ళు బాగానే మాట్లాడతారు, నీ వెనుక మాత్రం వేరేలా మాట్లాడతారు. అవన్నీ కూడా నీకు ఎలా చెప్పాలి, నీకు ఎలా అర్థమయ్యేలా నిరూపించాలో నాకు అర్థం కాలేదు తల్లి. ఏదో ఒకరోజు అయితే అవన్నీ బయటపడతాయి. వాళ్ళ నిజ స్వరూపం కూడా బయటపడతాయి. నీవు ఏం చేసినా కూడా నీ కుటుంబ క్షేమం కోసమే చేస్తావని ఈ బాబాకు తెలీదా? కానీ ఎదుటి వారు మాత్రం నిన్ను, నీ మంచితనాన్ని చాలా అలుసుగా తీసుకుంటూ వారికి కావలసిన ప్రతిదీ కూడా నీ నుంచి పొందుతూ వారు మాత్రం సంతోషంగా కాలాన్ని వెల్లదీస్తూ బ్రతుకుతున్నారు బిడ్డ. నిన్ను మాత్రం నలుగురిలో అవమానపరచాలని చూస్తున్నారు. నీవు ఎప్పుడు కూడా అలుపెరగని కష్టజీవివి. నీ కర్తవ్యాన్ని ఎప్పుడు కూడా నీవు మర్చిపోకుండా నిరంతరం నీ వారి కోసం, నీ కుటుంబ క్షేమం కోసం తిని తినక, ఆరోగ్యం బాగోలేకపోయినా సరే నీ కుటుంబం బాగుంటే చాలు అని ఉన్న దాంట్లోనే సర్దుకుపోయే రకం బిడ్డ. ఈ ప్రపంచానికి వాళ్ళను పరిచయం చేసింది కూడా నువ్వే కదా. వారి ప్రతి విషయం వెనక నీవు, నీ భర్త అండగా నిలిచి నీ బిడ్డలను పెంచి పోషించి చదివించి అలాగే వారిని ప్రయోజకురాలుగా రూపుదిద్దావు. వారి కోసం ఉన్నతమైన సమాజంలో గౌరవంగా వారికి జీవితాన్ని కల్పించావు. అలాగే వారి ఆరోగ్యం బాగోలేకపోతే వారి కోసం అహర్నిశలు పూజలు, ఉపవాసాలు ఉంటూ వారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వమని నా ముందు మొరపెట్టుకుంటున్నావు బిడ్డ. ఈరోజు నీకు వచ్చిన కష్టాన్ని చూసి నేను సహించలేకపోతున్నాను. వారికి ఏదో ఒక విధంగా ఎవరైతే నిన్ను బాధించారో వారికి బుద్ధి చెప్పి తగిన శిక్ష కూడా వేయాలని అనుకుంటున్నాను తల్లి. కానీ ప్రతిసారి కూడా నీ ప్రార్థనలో అడ్డుగోలుగా ఉంటున్నాయి. నీవు ఇప్పటికీ కూడా ఎంత జరిగినా కూడా నిద్ర లేచిన మొదలు పడుకునే మొదలు కూడా నా చుట్టూ ఉన్నవారు సంతోషంగా ఉండాలి, వారి క్షేమమే నేను కోరుకుంటాను, వారిలో నేను ఒకరిగా ఉంటాను అంటూ ఎప్పుడూ నా గురించి నీ వాళ్ళ గురించి నాకు ప్రార్థనలు చేస్తూ ఉంటావు బిడ్డ. నీకు వచ్చిన కష్టాన్ని బాధలు ఏ రోజు తీర్చమని కూడా అడగవు. నీ మనసు నిండా కూడా వేరే వారి ఆలోచనలు అంటే నీ చుట్టూ ఉన్న ఆలోచనలు, వారి సమస్యలు, వారి యొక్క ప్రతి సమస్య కూడా చెప్తూనే ఉంటావు బిడ్డ. కానీ నీకు వచ్చిన సమస్య గురించి చెప్పుకోవడం మాత్రం మర్చిపోతావు బిడ్డ. ఎందుకంటే నాకేమి, నాకు అంతా నా బాబా ఉన్నాడు కదా అని మనసారా నన్ను నమ్మినందుకు నీకు నిజంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నీ మనసుని నీవు ఎంత ఆధీనంలో ఉంచుకుంటున్నావో, నీ మనసులో ఏ దురుద్దేశం లేకుండా ప్రతి ఒక్కరి మంచి కోరుకుంటూ ఉంటావో, నీవు కోరుకున్న ప్రతీది కూడా జరిగేలా చేస్తాను చూస్తానని నన్ను మనస్ఫూర్తిగా నమ్ముకుంటూ నిర్మలంగా ప్రశాంతంగా ఉంచుకుంటూ ఉంటావు. నీకు అంతా మంచి జరుగుతుందమ్మా. నన్ను నమ్మి ఉన్నావు కాబట్టి నీ సంకల్పం చాలా గొప్పగా ఉంది బిడ్డ. ఇప్పటి వరకు నీకు ఎలాంటి ఆపదలు సంభవించలేదు. ఒకవేళ ఎలాంటి ఆపదలు నీ దగ్గరికి చేరాలన్నా కూడా ముందుగా అవి నా దగ్గరికి దాటి తర్వాత నీ దగ్గరికి రావాలి. నిజంగా బిడ్డ, నీకు నువ్వే సాటి. ఇతరులను చూసి ఈర్ష్య, అసూయ ఇలాంటివి ఎప్పుడు కూడా కృంగిపోకుండా ఉంటావు. నీలోని ఎంత గొప్ప భవిష్యత్తు దాటి దాగి ఉంది అంటే అసలు నేనే ఆశ్చర్యపోతాను బిడ్డ. ఎప్పుడు కూడా నాకు ఏది కూడా జరగదు, నా భగవంతుడు ఏదైతే నాకు జీవితాన్ని ఇచ్చాడో అలాగే జరుగుతుంది అనేటువంటి దృఢమైనటువంటి విశ్వాసం నీకు ఏ విధంగా కలిగిందో నాకైతే తెలీదు. కానీ నిజంగా నిన్ను చూసి నలుగురు కూడా కూడా ఆదర్శప్రాయులు అవ్వాలి. నీలో ధైర్యం, అలాగే నీలో ఉన్న మంచితనం ఎవ్వరికీ కూడా ఉండదేమో, అంత మంచి మనసు నీది. కానీ నీ బిడ్డల పట్ల, నీ బిడ్డలకు వచ్చిన కష్టం కానీ, వారికి ప్రస్తుతం ఎదురయ్యే కొన్ని సమస్యలు కానీ, ఈ మధ్య నీ ఆలోచనలన్నీ కూడా ఆందోళన వైపు పరుగు తీస్తున్నాయి. నేను నీవు నన్ను నమ్మావు కదా, నమ్మకాన్ని నాపై పెట్టి ఎందుకమ్మా దిగాలుగా ఉంటావు? ఇప్పటి వరకు నేను చెప్పిందంతా కూడా నీకు నీ మంచి జీవితం గురించే కదా. నీ జీవితం ఇప్పటి వరకు ఎంతో సంతోషంగా ఉంటుంది, ఇకపై సంతోషంగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఒకదాని తర్వాత ఒకటి సమస్యలు, గందరగోళాలు, చికాకులు ప్రతి ఇంట్లో కూడా ఎదురవుతూనే ఉంటాయి. అలాంటప్పుడు నీ విధంగా ధైర్యంగా ఉండాలి అనేది ప్రత్యేకించి మరీ మరీ నీకు చెప్పనవసరం లేదని అనుకుంటాను. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ప్రతి విషయంలో మంచి అవగాహన వచ్చింది కదా. ఎవరితో ఎలా ఉండాలి, ఏ సమస్యని ఎలా ఎదుర్కోవాలి, సమస్య వచ్చినప్పుడు ఎలా ధైర్యంగా నిలబడాలి, వీటన్నిటిని కూడా నీవు ఎలా అనుభవించావో వీటి గురించి నీకు మంచి అవహ అవగాహన కూడా వచ్చింది. ఇంకా వీటి గురించి ఆలోచిస్తూ ఎందుకని బిడ్డ లేనిపోని ఆందోళన పడుతూ ఉన్నావు? నేను నీకు ధైర్యంగా ఉన్నాను. ఎందుకు బంగారు తల్లి నీకు సహాయం చేస్తాను అని నమ్మలేకపోతున్నావా? లేదా నాపై పెట్టిన నమ్మకాన్ని కూడా బాబా ఎక్కడ వమ్ము చేస్తాడో అని ఆలోచిస్తున్నావా? నీ బిడ్డల గురించి నీవు అంతగా ఆలోచించవలసిన అవసరం లేదమ్మా. వారికి అంతా మంచి జరుగుతుంది. వారి జీవితం గురించి నీవు ఏమి భయపడాల్సిన అవసరం లేదు. నీవు ఆ భయం మానేయి తల్లి. నీవు అలా భయప భయపడుతూ ఉంటే నీ తెలివి మందగిస్తుంది. కాబట్టి నీవు దేనికి భయపడవద్దు. నువ్వు ఎప్పుడు విశ్వాసంతో, సహనంతో నీ పని నీవు చాలా సంతోషంతో చేసుకుంటూ ఉండు. అలాగే నిర్వర్తిస్తూ ఉండు. నీకు మరీ మరీ హెచ్చరించి మరీ చెబుతున్నాను. ఒక మనిషి నీ వెనకే ఉండి నిన్ను ప్రేమగా నటిస్తూ నీ వెనకే వెన్నుపోటు పొడవాలని చూస్తున్నాడు. కాబట్టి ఆ వ్యక్తి ఎవరో నీవు గమనించు. వారి ప్రేమ మాట వెనుక కపట నాటకాన్ని కూడా నీవు గమనించు బిడ్డ. అలా గమనిస్తేనే అలా గమనించడానికి కూడా నీకు కొన్ని సూచనలు అందిస్తాను. కాబట్టి ఆ సూచనలన్నిటినీ అర్థం చేసుకొని నీవు నీ జీవితాన్ని జాగ్రత్తగా మలుపు తిప్పుకో తల్లి. అలాంటి వ్యక్తిని దూరంగా ఉంచు. ఇకనైనా సరే నీవు ఎటువంటి ఆందోళన చెందకు బిడ్డ. నీలో ఉన్న భయాన్ని అంతా పక్కన పెట్టి నేను చెప్పినటువంటి మాటల్ని జాగ్రత్తగా ఆలోచించుకుంటూ ఎక్కువగా రాత్రిళ్ళు నిద్ర లేకుండా గడపకుండా కాస్త అయినా ప్రశాంతంగా ఉంటావని, సంతోషంగా, ఆనందంగా, ధైర్యంగా ఉంటావని నీ సాయి నీ నుంచి కోరుకుంటున్నాడు తల్లి అని బాబాగారు ఈరోజు చక్కటి సందేశాన్ని మనకు అందించారు. ఈ సందేశం మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఓం సాయిరామ్. గురు సాయినాథ్ మహారాజ్కి జై.